రెండు వేల ఇరవై ఆరు కన్యా రాశి ఎలా ఉండబోతుంది?
కన్యా రాశికి ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా డిసప్పాయింటెడ్గా ఉంటుంది. హెల్త్ ఇష్యూస్ వస్తాయి, అయిన వాళ్ళు దూరం అవుతారు, మనోవ్యధలు ఎక్కువగా వస్తాయి, అండ్ రోగాలు ఎక్కువగా వస్తాయి, కొత్త శత్రువులు పుట్టుకొస్తారు, మాయకి లోనయ్యి డబ్బంతా పోగొట్టుకుంటారు. కాబట్టి బెట్టింగ్ యాప్లలో కానీ అక్కడ ఇక్కడ ఎక్కడ డబ్బులు పెట్టకండి, unless you get some surety. Friends వస్తారు, నాకు డబ్బులు ఇయ్యరాదారా, నన్నే నన్ను షూరిటీ అడుగుతున్నారా, నా మీద నమ్మకం లేదా నీకు, ఇవన్నీ వర్డ్స్ చెప్తారు.
ఇలాంటివి
ఎవరికైనా డబ్బులు ఇస్తావు, వాడికి ఫోన్ చేస్తే నేను ఉన్నా కదరా ఎక్కడన్నా పారిపోతున్నానా, ఇవన్నీ డైలాగులు వస్తాయి.
చెప్తారు.
కాబట్టి కన్యా రాశి వారు వరలక్ష్మి వ్రతం అయిన సేపు ఇట్లనే పట్టుకొని ఉండండి. ఎన్ని డబ్బులు ఉన్నా సరే ఏ కమిట్మెంట్స్ ఇవ్వకండి. ఏది చేసినా ఒక అడ్వకేట్ని తప్పకుండా ఫ్రెండ్ని పక్కన పెట్టుకోండి. ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చాలా జాగ్రత్తగా చేయండి. షూరిటీ లేని చోట, ఎక్కడైతే అథారిటీ లేని చోట డబ్బులు ఇన్వెస్ట్ చేయకూడదు, పోతాయి. జూలై తర్వాత మాత్రం లైఫ్ టర్న్ అయిపోతుంది. కన్యా రాశి వాళ్ళు ఒక వన్ ఇయర్ అనుకోండి, సింహరాశి అంటే మనకి గోదావరి పుష్కరాలు వచ్చేంత వరకు కన్యా రాశి వాళ్ళు రాజ్యం వెళ్తారు, భయంకరమైన రాజ్యం వెళ్తారు, కోట్ల కోట్ల సంపాదన.
ఇరవై ఏడు
అందుకే నేను చెప్పేది ఏంటంటే కన్యా రాశి వాళ్ళు ఈ ఆరు నెలలు తిరగండి, బాగా తిరగండి. చైనా పోండి, చైనా మెయిన్గా చైనా వెళ్ళండి, అక్కడ వెళ్ళి బిజినెస్ అంతా చూడండి. ఫ్యూచర్ ఏఐ ఉంది కాబట్టి ఈ రోబోటిక్ షిప్స్ ఉంటాయి, రోబోటిక్ షిప్స్ చూడండి, రోబోటిక్ రెవల్యూషన్స్ ఎట్లా వస్తున్నాయని చూడండి. సో కొత్త టెక్నాలజీ ఉంటుంది, అవన్నీ కూడా టెక్నాలజీస్ వైపు తెలుసుకోండి, రీసెర్చ్ చేయండి. ఈ ఆరు నెలల పాటు రీసెర్చ్ చేయండి. ఆరు నెలల తర్వాత బిజినెస్ స్టార్ట్ చేసుకోండి. కన్యా రాశిలో పుట్టి ఇరవై ఏళ్ళు దాటి ఉన్నటువంటి వాళ్ళు వచ్చే సంవత్సరం వరలక్ష్మి వ్రతాన్ని కనుక బిజినెస్ స్టార్ట్ చేయకపోతే మీ జీవితంలో పన్నెండేళ్లకి సరిపడా లాసు, మీరు రాని లాసును మీరు చూస్తారు అంతే. అంటే జీవితం అక్కడ ఇరుక్కుపోతుంది.
ఓ అంత
ఇంకా ఇప్పుడు ఏం చేసినా ఇప్పుడే బిగినింగ్ చేయాలి.